Sairam. ప్రతి ఒక్కరికి కూడా చక్కటి ప్లాట్ కొనుక్కొని ఇండిపెండెంట్ హౌస్ కట్టుకొని ఉండాలని ఒక పెద్ద కోరిక ఉంటుంది. కానీ ఇప్పుడు సిటీస్లో కుదరడం కష్టం. ఎక్కడైనా ప్లాట్ కొనుక్కోవాలంటే చాలా కాస్ట్లీ, కోట్లు ఖర్చు పెట్టాలి, మళ్ళీ ఇల్లు కట్టుకోవాలి, దాంట్లో ఫైనాన్షియల్గా కష్టం. బాగా ఉన్న వాళ్ళు అయితే కొనుక్కొని కట్టు కట్టుకోగలరు. మిడిల్ క్లాస్ అతను కట్ ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలంటే మాత్రం కొంచెం కష్టమే. సరే, కష్టపడి ఎక్కడో మనం ప్లాట్ కొనుక్కున్నాం. ఇప్పుడు అంతా కూడా ప్లాటింగ్ ఎక్కడవుతుంది? ఎక్కడో దూరాన ఒకప్పుడు విలేజెస్లో పంట పొలాల్లో ఒక ప్లాట్ కొనుక్కున్నాం, ఒక ప్లాన్ వేయించుకున్నాం. కట్టుకునే ముందు స్థలంలో అంటే ఆ భూమి యొక్క సాయిల్ టెస్టింగ్ చేయాలా అని చాలామందికి ఒక డౌట్. నా నా దగ్గరకు వచ్చే వాళ్ళు కొంతమంది అడుగుతుంటారు, గురువుగారు మేము సాయిల్ టెస్టింగ్ చేయాలా తప్పకుండా? కొంతమంది ఏమో అసలు మొత్తం అక్కడ ఉన్న మట్టి అంతా తీసేయాలా, ఎంత లోతు వరకు తీసేయాలి మట్టి, ఎందుకంటే శల్య వాస్తు అంటుంటారు కదా, ఎక్కడో స్థలం కొనుక్కున్నావు, ఎక్కడో ఊర్లో స్థలం, ఎవరిని పాతి పెట్టారో, ఏ ఏ జంతువులు ఉన్నాయో లోపల చచ్చిపోయినవి, అవన్నీ తీసేయాలని అంటుంటారు కదా, మరి ఎంత లోతు వరకు తీయాలి మట్టి, తీసి మళ్ళీ కొత్త మట్టి పోయాలంటున్నారు, అలా చేయాలా? మరి సాయిల్ టెస్టింగ్ అనేది పెద్ద పెద్ద కాంప్లెక్స్ లేదా పెద్ద బిల్డింగ్ కట్ కడుతున్నాం అనుకోండి, ఒక ఆర్కిటెక్ట్ అంటూ ఉంటాడు, ఒక స్ట్రక్చరల్ ఇంజనీర్ కూడా ఉంటాడు. దానికి ఆర్కిటెక్ట్ ఏమో ప్లాన్ ఇస్తాడు, స్ట్రక్చరల్ ఇంజనీర్ పని ఏంటి? ఆ బిల్డింగ్ యొక్క పిల్లర్స్ అంటే columns, roof designing, beam designing, ఆ స్కెలిటన్ మొత్తం కూడా డిజైన్ చేసే అతను. ఇంజనీరింగ్ తర్వాత అదొక స్పెషలైజేషన్ సబ్జెక్ట్. అది ఎంబీబీఎస్ చేసిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ స్పెషలైజేషన్స్ ఎలా ఉంటాయో సివిల్ ఇంజనీరింగ్లో కూడా స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ అంటే ఒక స్పెషలైజ్డ్ కోర్స్.
సో అతను కానీ అడ్వైజ్ చేస్తే సాయిల్ తప్పకుండా పెద్ద కన్స్ట్రక్షన్స్కి, చాలా ఫ్లోర్స్ ఉన్న వాటికి తప్పకుండా సాయిల్ టెస్టింగ్ చేస్తారు. దానిపైనే ఎంత లోతు వెళ్ళాలి కాలం, ఎక్కడ ఫుటింగ్ వేయాలి, ఎంత ఫుటింగ్ వేయాలి, కాలం సైజు, ఆ బిల్డింగ్ హైటు, దాన్ని బట్టి వాళ్ళు డిజైన్ చేస్తారు. మామూలుగా చిన్న చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళకి సాయిల్ టెస్టింగ్ చేసే అవసరం లేదేమో అని నేను అనుకుంటాను. అంటే మనం తవ్వితే మనకే తెలుస్తుంది ఎలాంటి సాయిల్ అది, గట్టిగా ఉందా లేకపోతే లూజ్ సాయిలా. గట్టిగా పడే వరకు వెళ్తాం. భూమి రకరకాలుగా ఉంటుంది, బ్లాక్ సాయిల్, రెడ్ సాయిల్, తెల్లగా శుద్ధమట్టి సాయిల్, ఇలా రకరకాలుగా ఉంటుంది. అంటే మన శాస్త్రాల్లో దీన్ని కూడా వివరంగా చెప్పారు. అంటే మట్టి వాసనకు చూసి కూడా కట్టారు అప్పుడు. ఇప్పుడు అవన్నీ మనం చేయడానికి అంత సమయం లేదు. అలా చేస్తే మనకు సిటీస్లో స్థలం కూడా దొరకదు. కాబట్టి కొనుక్కున్న స్థలం కొంచెం బాగుండాలి, కట్టుకునే ముందు సాయిల్ టెస్టింగ్ చేస్తే బాగుంటుంది. అంటే పెద్ద పెద్ద కాంప్లెక్సెస్కి, హై రైజ్ బిల్డింగ్స్కి కంపల్సరీగా చేస్తారు, అది చేయాలి కూడా. ఆ మధ్య ఒక sixty years back, fifty years back అనుకుంటాను, ఇక్కడ హైదరాబాద్లో ఒక కాంప్లెక్స్ కొన్ని బ్లాక్స్ కట్టారు ఒక స్థలంలో. ఫినిషింగ్ అయిపోయింది, ఇక ఫైనల్ ఫినిషింగ్ టచెస్ ఏదో నడుస్తున్నాయి ఆ ఫ్లోర్స్లో. Five floors six floors building అది. ఆ టూ త్రీ బ్లా బ్లాక్స్లో ఒక బ్లాకు ఆ లిఫ్ట్ లాగా కిందికి వెళ్ళిపోయింది, మొత్తం మొత్తం బిల్డింగ్ కూడా కిందికి వెళ్ళిపోయింది, అది భూస్థాపితం అయిపోయింది. కట్టే అతను కూడా ఒక ఇంజనీర్, అతను ఇంజనీర్ అంటే వాస్తు కన్సల్టెంట్ కూడా అతను. దానికి కారణం ఒకప్పుడు అది ఒక కాలువ, దాంట్లో మట్టి పోసేసి కట్టేశారు. సాయిల్ టెస్టింగ్ చేయకపోతే ఇలాంటివి జరుగుతాయి. అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్కి మనకైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీగా సాయిల్ టెస్టింగ్ చేయడం మంచిది. కానీ ఇప్పుడు కట్టే వాళ్ళందరూ కూడా ఆర్కిటెక్ట్ని, ఊరికే ఆర్కిటెక్ట్ని మాత్రం సంప్రదిస్తారు. కానీ స్ట్రక్చరల్ ఇంజనీర్ని మాత్రం అసలు ఎవరు, చిన్న చిన్న వాళ్ళు మిడిల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఎవరు కన్సల్ట్ చేయరు. ఆ సెంటరింగ్ అతను, ఆ మేస్త్రి ఏదో చెప్తాడు, design, column design, footing design, roof design కూడా చెప్తారు, కట్టేస్తారు. మెడికల్ షాప్ రన్ చేసేవాడు ఏదో మందులు ఇచ్చినట్టుగా ఉంటుంది అది. కరెక్ట్గా టెక్నికల్గా కట్టుకోవాలి, చక్కగా స్ట్రెంగ్త్ ఉండేలా కట్టుకోవాలంటే మాత్రం స్ట్రక్చరల్ ఇంజనీర్ని కంపల్సరీగా కన్సల్ట్ చేయాలి. చేస్తేనే ఆ బిల్డింగ్ ఒక స్ట్రెంగ్త్ అంటూ ఉంటుంది.
మట్టి ఎంతవరకు తీయాలి అంటే అక్కడ నేల చూస్తే అర్థమవుతుంది అందులో ఏమైనా ఉందా లేదా, ఎలాంటి భూమి అని. అలా ఏమైనా అనిపిస్తే అక్కడ ఏదో ఉండొచ్చు అని అనిపిస్తే మాత్రం కొంచెం మట్టి తీసేసి కడితే బాగుంటుంది సైకలాజికల్గా. లేకపోతే కట్టిన తర్వాత ఇందులో ఏమో ఉందేమో ఏమో ఉందేమో అని సైకలాజికల్గా ఎప్పటికీ ఆ బాధే. కంపల్సరీగా తీసేయాలి అని ఏం లేదు. ఆ ల్యాండ్ చూస్తే అక్కడ అర్థమవుతుంది, ల్యాండ్ కండిషన్ చూస్తే ఇక్కడ ఏమైనా ఉందా అని తెలిసిపోద్ది అది. అలాంటి అనుమానం ఏమైనా ఉంటే అలా అనిపిస్తే మాత్రం కాస్త తీసేసి ఓ ఫైవ్ సిక్స్ ఫీట్ తీసేసి మళ్ళీ చక్కటి మట్టి పోసి కట్టుకుంటే బాగుంటుంది. కానీ కంపల్సరీగా తీసేయాలని మాత్రం నిబంధన ఏం లేదు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.